హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఇలా 1 ఇంచు తక్కువ వచ్చేటట్ల డబుల్ ఫోల్డింగ్ మీద పొరపాటున జారి ఈ విధంగా ఎప్పుడైనా కట్ చేసింటే ఆ ప్రాబ్లమ్ని మనము ఈజీగా ఈ విధంగా సాల్వ్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ బ్లౌజ్ కాబట్టి నేను రైట్ సైడ్ కుట్లు అటాచ్ చేయాలి కాబట్టి దాన్ని లెఫ్ట్ సైడ్ పడే విధంగా ఇలా భుజాల దగ్గర నడుం బెల్ట్ దగ్గర స్టిచ్చెస్ విప్పదీసి తిరగేసి స్టిచ్ చేసుకుంటే అది లెఫ్ట్ సైడ్ వస్తుంది. కానీ కుట్లు కనపడకుండానే స్టిచ్ చేసుకోవచ్చు. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే మనము దాన్ని రివర్స్లో వేసుకోవడానికి వీలు ఉండదు కాబట్టి మనము భుజాల దగ్గర నడుం దగ్గర కుట్లు విప్పకుండానే రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇది సింగిల్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా రాంగ్ సైడ్ వేసుకుంటే మనకు పెద్దగా తేడా ఏమి ఉండదు కాబట్టి ఈ విధంగా నేను భుజాల దగ్గర నడుం దగ్గర కుట్లు తీసేసి రివర్స్లో వేసుకొని లెఫ్ట్ సైడ్కి పడే విధంగా అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా రెండింటిని విడదీసేసి నడుం దగ్గర కుట్లు రివర్స్లో ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటున్నాను. మీరు కూడా మీ బ్లౌజుల్ని ఎప్పుడైనా పొరపాటుగా ఇలా షోల్డర్ దగ్గర జారే క్లాత్లు ఉంటాయి కదా సాఫ్ట్గా, అవి ఎప్పుడైనా పొరపాటున ఇలా కట్ చేసి ఉంటే ఈ విధమైన టిప్స్తో ఈ వీడియోలో చూపించిన విధంగా షోల్డరు కనపడకుండా మనము ఈజీగా జాయిన్ చేసుకోవచ్చు. ఎలాగంటే మనం అసలు జాయిన్ చేసినట్లు స్టిచ్ చేసి ఇచ్చిన బ్లౌజ్ వేసుకున్న వాళ్ళకు కూడా తెలియకుండా ఈ విధంగా మనము ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. దాదాపు 1 ఇంచు దగ్గర వరకు కూడా మనము ఎక్కువ తేడా వచ్చినా కూడా ఆ స్టిచ్చెస్ అనేది బయటికి ఏ విధంగా కూడా కనపడకుండా నార్మల్ బ్లౌజ్ మాదిరినే మనము ఈ విధంగా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. షోల్డర్ ఎక్కువ కట్ అయిపోయింది ఏ విధంగా చేయాలి అని కంగారు పడకుండా మనము ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. మొదటగా నేను సింగిల్ బ్లౌజ్ని ఈ విధంగా రైట్ సైడ్ని రాంగ్ సైడ్ వచ్చే విధంగా లెఫ్ట్ సైడ్కి ఈ విధంగా రివర్స్లో ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము సెంటర్లోకి చూడండి, ఇటువైపు ఎక్కువ ఉంది ఇటువైపు తక్కువ ఉంది కాబట్టి మధ్యకి మనం సెంటర్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. అటు చివర ఇటు చివర సెంటర్ పాయింట్కి వచ్చే విధంగా ఇలా ఫోల్డ్ చేసి చూసుకోవాలి. ఫోల్డ్ చేసి మనకి ఎంతైతే తక్కువ వస్తుందో ఆ విధంగా తక్కువ ఉన్న క్లాత్ని ఎక్కువ ఉన్న నార్మల్ షోల్డర్ మీద పెడితే తక్కువ ఉన్నది మనకి ఎంత తక్కువ ఉందని తెలిసిపోతుంది. చూడు, ఇక్కడ వరకు మనము జాయింట్ అనేది కట్టాలా. అందుకే అక్కడ వరకు మనం ఎక్కడ వరకు జాయింట్ చేయాలో అక్కడ వరకు మనం ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి ఎక్కడ వరకు జాయింట్ చేయాలి అనేది క్లారిటీ ఉంటుంది. మనకి బ్లౌజ్లో మీ ఎక్స్ట్రా కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, చిన్న పీస్ అయినా సరే మనకి అటాచ్ చేసుకోవడానికి సరిపోతుంది. చంక రౌండ్కి మాత్రమే కదా. మనము స్ట్రైట్ పీస్ని కట్ చేసినట్లయితే అది ముడతలు వస్తుంది కాబట్టి మనము తక్కువ కట్ చేసిన చంక ఏ విధంగా రౌండ్ అయితే ఉంటుందో తక్కువ ఉన్న చంక రౌండ్ ఈ విధంగా ఫస్ట్ మనము మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే అది రౌండ్ ఏ విధంగా ఉంటే మనము ఆ విధంగానే క్రాస్గా కట్ చేసుకొని జాయిన్ చేస్తేనే మనకి షేప్ అనేది కుదురుతుంది. స్ట్రైట్ పీస్ని కట్ చేస్తే మనకు రాదు. ఈ విధంగా చాక్ పీస్తో మార్కర్తో మార్కింగ్ చేసుకొని మనకి చంక రౌండ్ ఎంత ఉందో ఆ విధంగా సేమ్ కట్ చేసుకొని మనము మార్కింగ్ చేసిన దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి, లేకపోతే షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ చేసిన దగ్గరికి ఇలా క్రాస్ వచ్చే విధంగానే మనము జాయిన్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ చేసుకొని ఈ విధంగా మనము జాయిన్ చేసుకోవాలి. యువతల వైపు క్లాత్ని మాత్రం కట్ చేయకూడదు, ఎందుకంటే ఒక పొరపాటున మనము ఎక్కువ తక్కువ కట్ చేస్తే మళ్ళీ ఆ పీస్ కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి చంక రౌండ్ వైపు మాత్రమే పీస్ని కట్ చేసుకొని అవతల వైపు పీస్ని తర్వాత కట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు మొదట ఫోల్డ్ చేసాం కదా సెంటర్ పాయింట్కి, అలాగే ఇప్పుడు కూడా మనము సెంటర్కి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇలా డబుల్ స్టిచ్ చేసిన తర్వాత మొదట్లో మనం ఎలాగైతే తక్కువ ఉందని ఫోల్డ్ చేసి చూసుకున్నామో అదేవిధంగా ఇప్పుడు కూడా మనము ఈ బ్లౌజ్ని సెంటర్కి ఫోల్డ్ చేసి భుజము మార్కింగ్ చేసాం కదా, అప్పుడే తక్కువ ఉన్న పీస్ని పైన పెట్టి చూసుకున్నాం కదా. ఇప్పుడు అలా కాకుండా నార్మల్ మనకి మామూలు కొలత ఉన్న భుజంని పైకి వచ్చే విధంగా మనము ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము ఎక్కువ పీస్ అటాచ్ చేసాం కదా, అది కింద ఉండే విధంగా పెట్టుకొని మనకి నార్మల్ కొలుతున్న పీస్ని ఇలా పై వైపుకు పెట్టుకుంటే కొలత అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున మనము నార్మల్ కొలుతున్నది షోల్డర్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది ఎంత ఉంటే అంత మనము చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము జాయిన్ చేసిన పీస్ కింద వైపుకు పడే విధంగా పెట్టుకొని చాక్ పీస్తో ఇలా మార్కింగ్ చేసుకుంటే మనము షోల్డర్ అనేది ఇటువైపు ఎంత ఉందో అంతే వస్తుంది. అలాగే షేప్ కూడా అదే విధంగానే వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా మీకు ఎప్పుడైనా వస్తే ఇలాగే జాయిన్ చేసుకోవచ్చు. ఇవి కుట్లు అనేది మనకి బయటకు అస్సలు కనపడవండి. అదేవిధంగా ఇంకా కొంచెం ఎక్కువ మనకి షోల్డర్ కట్ అయిందనుకో, అది మనము ఇటువైపు కొంచెం కుట్లలోకి ఎంత వస్తుందో అంతే కట్ చేసుకొని తర్వాత ఇటువైపు మెడపట్టి పెడతాం కదా, అటువైపు కూడా ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి ఎంత అయితే వస్తుందో అంత మనము అటాచ్ చేసుకుంటే అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం సెట్ అయిపోతుంది. నాకైతే ఇప్పుడు భుజం దగ్గర చంక్రౌండ్ దగ్గర అటాచ్ చేసిన పీసే సరిపోతుంది కాబట్టి ఇప్పుడు ఈ విధంగా నార్మల్ బ్లౌజ్ కుట్టినట్లే మనము భుజాల దగ్గర జాయిన్ చేసేసి స్లీవ్స్ మెడపట్టి వేసేసుకోవచ్చు. అదే ఇంకా కూడా ఇటువైపు ఎక్కువ కనపడుతుంది క్లాత్ అనే కుట్లు బయటికి వచ్చేస్తాయి కనపడతాయి అనే ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే అటువైపు మనకి ఎంత కావాలో అంత తీసుకొని ఇటువైపు కూడా హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదులుతాం కదా, ఆ ఖర్చుని మనము యాడ్ చేసుకొని దాన్ని కూడా ఇటువైపు రౌండ్ ఎంత ఉందో అంత ఆ కొలత ప్రకారం మార్కింగ్ చేసుకొని కుట్టుకుంటే అది కుట్లలోకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా మనము డబుల్ లైన్ ఇడుస్తాం కదా, డబుల్ లైన్ పట్టి అయితే ఆ పట్టి ఎంత ఉంటే అంత కూడా మనము అటాచ్ చేసుకొని డబుల్ లైన్ కనపడే విధంగా కూడా మనము మేనేజ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి నేను అదే విధంగా కుట్టించాను. వేసుకున్న ఆవిడకైతే అసలు నేను జాయింట్ చేసి రిపేర్ చేసినట్లే తెలియదు. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోయింది. వీలైతే ఆ ఫోటో కూడా పెడతాను చూడండి. ఈ విధంగా మనకి ఏమైనా రిపేర్లు వస్తే చాలా ఈజీగా టెన్షన్ పడకుండా బ్లౌజ్ పక్కకు పడేయకుండా ఈజీగా ఇలా రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, దాన్ని ఆన్ చేయండి. ఆల్ అనే బటన్ వస్తుంది, దాన్ని కూడా ఆన్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్లో చాలా రకాల వీడియోలు ఉన్నాయి. నచ్చితే తప్పకుండా నా వీడియోలన్నీ ఒకసారి చూసేయండి. నా వీడియో చూసినందుకు thank you friends. ఇలాంటి ప్రాబ్లము మీకు కూడా ఎవరికైనా ఎదురై ఉంటే ప్లీజ్ తప్పకుండా నాకు కామెంట్ చేసి తెలియజేస్తారని ఆశిస్తున్నాను. భుజం దగ్గర జాయింట్ చేసిన సరిపోకపోతే ఇలా మెడపట్టి దగ్గర కూడా మనము హాఫ్ ఇంచి ఇలా జాయింట్ చేసుకొని హాఫ్ ఇంచ్ జాయింట్ చేసింటాం కదా పీస్ని, ఆ పీస్ మీదే మనము ఇలా మెడపట్టి పీస్ని జాయింట్ చేసినా సరిపోతుంది. లేకపోతే డబుల్ స్టిచ్ అయితే డబుల్ స్టిచ్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు కూడా అయితే దాదాపు హాఫ్ ఇంచు మనకి కలిసి వస్తుంది. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు చూడు. ఈ విధంగా మనము జాయిన్ చేస్తే కుట్లు అనేటివి అస్సలు మనకి బయటికి కన కూడా కనపడవు.